హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణ పరిస్థితి చూసుకుంటే చాలా అరుదైన పరిస్థితి బంగాళాఖాతంలో కనిపిస్తుంది. దానికి కారణం రెండు అల్పపీడనాలు కొనసాగటం. ఇటువంటి పరిస్థితి ఇంతకు ముందు కూడా వచ్చాయి. ఇక్కడ శ్రీలంక దగ్గర కొనసాగుతున్న అల్పపీడనం ఒకసారి చూసుకున్నట్లయితే ఈశాన్య రుతుపవనాల ప్రభావంతో ఈ అల్పపీడనం కొనసాగుతుంది. దీని కారణంగా శ్రీలంక, తమిళనాడులో వరకు వర్షాలు పరిమితమై ఉన్నాయి. ఈ అల్పపీడనం స్థిరంగా కొనసాగుతుంది. ఇక్కడ మలాకా స్ట్రైట్ అంటే మలాకా జలసంధి దగ్గర ఏర్పడిన వాయుగుండం, ఈ అల్పపీడనం రెండు కలిపి ఒకసారి ఈ మ్యాప్లో చూద్దాం. సాధారణంగా రెండు అల్పపీడనాలు ఒకేసారి ఏర్పడితే వాటిలో ఒకటి బలహీనపడుతుంది, మరొకటి బలపడుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే శ్రీలంక దగ్గర ఏర్పడిన అల్పపీడనం నిన్నటితో పోలిస్తే ఈ రోజు బలహీనపడింది. మలాకా జలసంధిలో కొనసాగుతున్న అల్పపీడనం బలపడుతుంది. అది ఈ రోజు సాయంత్రానికి వాయుగుండంగా మారి దక్షిణ అండమాన్ ప్రాంతానికి చేరుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక్కడ బంగాళాఖాతంని రెండుగా విభజించినట్లయితే మనం ఇంతకు ముందు చెప్పుకున్నట్లు ఈ కింద భాగంలో తుఫాను ఉధృతమవుతుంది. అది ఎప్పుడైతే నార్త్ భాగంలోకి ప్రవేశిస్తుందో అప్పుడు బలహీనపడుతుంది. ఇక దక్షిణ అండమాన్ నుంచి ఆ అల్పపీడన ప్రయాణం బంగాళాఖాతం వైపుకు ఉంటుంది. దక్షిణ అండమాన్కి చేరుకున్న తర్వాత అది ఉధృతమై తుఫానుగా మారే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇకపోతే దక్షిణ కోస్తా రాయలసీమల్లో తేలికపాటి వర్షాలు కొనసాగుతుంది. ఇంకా తెలంగాణలో చలి సాధారణంగా ఉంటుంది. ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్లో వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.